నంద్యాల జిల్లాలో మహిళల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర రోడ్లు, భవనాల మరియు మౌలిక సదుపాయాల పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్లో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియాతో కలిసి స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని గతంలో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించేందుకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా ఆర్థికంగా భారమైనప్పటికీ ఇచ్చిన మాట తప్పకుండా స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. ఈ పథకం కింద Palle Velugu ultra, Palle Velugu metro express, city ordinary express వంటి ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చునన్నారు. ఇందుకోసం మహిళలు voter I D, Aadhaar, ration card, driving licence వంటి గుర్తింపు కార్డులను బస్సు కండక్టర్కు చూపించాల్సి ఉంటుందన్నారు. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో ఫేర్ టికెట్ అడిగితే ఛార్జ్ లేదు, పూర్తిగా ఉచితం. ఈ పథకం అమలు ద్వారా నెలకు ఒక్కో మహిళకు సుమారుగా వెయ్యి నుంచి మూడు వేల వరకు ఖర్చు ఆదా అవుతుందన్నారు.
బనగానపల్లికి పోతున్నావు. మామూలుగా టికెట్ ఎంత బనగానపల్లికి ఇక్కడ నుంచి?
యాభై ఐదు యాభై ఐదు సార్.
ఆ యాభై ఐదు రూపాయలు. ఇప్పుడు మీ ఊరికి పోవాలంటే నలభై రూపాయలు అవుతుంది గోనవరం. నలభై రూపాయలు మిగిలిందా లేదా నీకు? మామూలు ఎన్నాళ్ళకు ఒకసారి వస్తావు? ఏ ఊరు నీ సొంత ఊరు?
గోనవరం సార్.
దేనికి వచ్చినావు ఇక్కడికి?
మామూలుగా బట్టల షాప్కి వస్తారు.
బట్టల షాప్కి రావాలంటే నీకు వచ్చి పోవడానికి ఎనభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఎనభై రూపాయలు ఒక రెండు సార్లు వస్తే ఒక చీర వస్తుంది. నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మిగిలితే మళ్ళీ మాట ప్రకారం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నామా? ఏమా చెప్పు, నీకు సంతోషంగా ఉందా? తల ఊపేది కాదు, చెప్పు.
సార్ ఇది మంచి అవును సార్.
మీరు చెప్పండి అమ్మా. కూటమి ప్రభుత్వంలో ఏవైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ చెప్పామో తొంభై తొమ్మిది భాగాలు ఇప్పుడు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
అవును సార్.
ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడే వాళ్ళు బస్సులు ఎక్కిన వాళ్ళు చూస్తా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది సార్.
వాళ్ళ ఇక్కడ చాలా సంతోషంగా ఉందంటున్నారు.
చాలా సంతోషంగా ఉంది సార్. లేచి మాట్లాడమ్మా, లేచి మాట్లాడు.
చాలా సంతోషంగా ఉందని తను చెప్తా ఉన్నారు. నేను కాదు, అక్కడ అడగండి, వాళ్ళ మనోభావాలు అడగండి. మీరు చెప్పండి. మా బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది స్త్రీలకు వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతా ఉంది.
చాలా బాగుంది సార్.
ఇక్కడ కూర్చోండి అమ్మా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే స్త్రీ శక్తి స్త్రీ శక్తి మేము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు కూడా ఐదు రకాల బస్సులలో కూడా ఫ్రీ బస్సులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం.